అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
మీరు నిన్న పవన్ కళ్యాణ్ గారితో చిట్చాట్లో పార్టిసిపేట్ చేశారు. అసలు ఆయనతో మీరు మాట్లాడినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? హరిహర వీరమల్లు రేపు రిలీజ్ అవ్వబోతుంది. అంటే ఆ మూవీ గురించి ఆయన తక్కువ ప్రమోషనే చేశారనొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మూవీ వస్తుందంటే ప్రమోషన్తో సంబంధం లేకుండే మంచి ఫ్యాన్, ఆయన ఫ్యాన్ బేస్ వల్ల ఏమో కావచ్చు, కానీ మూవీస్ అనేది బ్లాక్ బస్టర్ అవుతాయి. అసలు ఆయనతో మీకు చిట్చాట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
రమ్య, పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా తన సినిమాలను తను ప్రమోట్ చేసుకున్న వ్యక్తి కాదు.
అవును,
ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయితో ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. గోకులం సీత, సుస్వాగతం, తొలి ప్రేమ, ఇలా అనేక సినిమాలు. తర్వాత ఖుషి సినిమాకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ రేంజ్, ఫాలోయింగ్ ఒక స్థాయికి చేరింది.
ఎస్
తర్వాత గబ్బర్ సింగ్, వకీల్ సాబు, ఇవన్నీ మనం చూసాం. ఏ రోజు కూడా సినిమా ఈవెంట్ల కోసం పవన్ కళ్యాణ్ వచ్చినవాడు కాదు పెద్దగా. ఏదో ఆడియో రిలీజ్ ఫంక్షన్లో కనపడతాడు తప్ప సినిమాకంటూ ఇంటర్వ్యూలు ఇవ్వటం, చిట్చాట్లు గడపటం గతంలో ఎప్పుడూ లేదు.
ఎస్
కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన సమయం. ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి హరిహర వీరమల్లు అనేటువంటిది కరోనా టైంలో స్టార్ట్ అయిన సినిమా ఇది.
ఓకే
అప్పుడు కరోనా వల్ల సినిమా ముందుకు సాగలేదు, ఆగిపోయింది. సినిమా షూటింగ్ నేను ఆగిపోయింది, ఇది కూడా ఆగిపోయింది అలానే.
ఓకే
దాని తర్వాత రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ యాక్టివ్గా ఉండటం, చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరగటం, రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ బాధ్యత పెరగటం, కూటమిగా పొత్తు పెట్టుకొని ఎన్నికలు సీజన్ కావటం ఫలితంగా ఇప్పుడు ఎన్నికల్లో బిజీగా ఉండి సినిమా షూటింగ్లు చేయలేకపోయారు పవన్ కళ్యాణ్. ఇక అలా లాంగ్ పెండింగ్ ఉండిపోయింది ఈ సినిమా. నిర్మాతలు ఎప్పటి నుంచో దీని మీద ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళకి చాలా బడ్జెట్ అయింది, అనుకోకుండానే చాలా బడ్జెట్ అయింది. ఒకటి కరోనా, రెండవ పవన్ కళ్యాణ్ గారి politics టైము, పవన్ కళ్యాణ్ గారి టైం ఇవ్వలేకపోవటం ఫలితంగా మొత్తంగా.
ఓకే
కాబట్టి చాలా ఖర్చు అయిన ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో ప్రమోషన్ ఎక్కువ కావాలి. వాళ్ళు అడిగారట, రిక్వెస్ట్ చేశారట, సార్ మీరు కూడా కొన్ని ఇంటర్వ్యూలు మీడియాతో మాట్లాడటం, సినిమా ప్రమోషన్లో మీరు ఫాలో కావాలి, భాగం కావాలి సార్ అని అడిగారంట.
ఓకే
సో దాంట్లో జెన్యూనిటీ కనపడ్డ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి సినిమా ప్రమోషన్ కోసం ఒప్పుకున్నారు.
ఓకే
తన సినిమానే హరిహర వీరమల్లు. ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఇప్పటి వరకు చరిత్ర ఒక రీతిని మీకు తెలుసు, అంటే నాణ్యానికి ఒక భాగం మీకు తెలుసు, నాణ్యానికి ఇంకో భాగం తెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మొఘలాయుల పరిపాలన అంటే అక్బర్ వస్తాడు, ఔరంగజేబు వస్తాడు, షాజహాన్ వస్తాడు, వీళ్ళందరి గురించి చాలా గొప్పలుగా మన పుస్తకాలు చదువుకున్నాం.
అవును.
కానీ వీళ్ళు భారతదేశం మీద చేసిన దండయాత్రలు కానీ, ఇక్కడ గుడుల మీద చేసిన దాడులు కానీ, హిందువుల మీద చేసిన దాడులు కానీ, ఇక్కడ సృష్టించిన అరాచకం కానీ, ఇక్కడ పుట్టిన బిడ్డల్ని ఇబ్బంది పెట్టేటువంటి తనం కానీ చరిత్ర రాయలేదు, చాలా స్కిప్ చేసి పడేశారు. దాన్ని చూపించే ప్రయత్నం మేము చేస్తున్నాం అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు చెప్పబోతున్న మాట.
ఓకే.
సరే, సినిమాలో ఏముంటుంది అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం చూద్దాం. కానీ సహజంగా ఒక చరిత్రకు సంబంధించిన సినిమా కావటం, అందులోనూ లాంగ్ పెండింగ్ సినిమా కావటం, నిర్మాతలకి నిర్మాణ వ్యయం ఎక్కువ కావటం, సినిమా పవన్ కళ్యాణ్ గారు సినిమా ప్రమోషన్లో భాగం చేశారు. నేను నిన్న వెళ్ళి కలిశాను, ఒక జర్నలిస్ట్గా పవన్ కళ్యాణ్ గారితో చిట్ చాట్ చేసే అవకాశం వచ్చింది, కలిశాను ఆయన. నేను అడిగాను చాలా క్లియర్గా, సార్ మీరు చాలా కాలం తర్వాత మీ సినిమా ఇస్తున్నారు, ఫ్యాన్స్ కూడా చాలా ఖుషిగా ఉన్నారు, మీ సినిమా మీరు మీ పునాది సినిమానే, మీరు రాజకీయ నాయకుడిగా క్లిక్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సింగ్ ఉండొచ్చు, కానీ మీకు ఈ క్రేజు, మీకు ఈ ఫాలోయింగ్ అంతా సినిమా వల్ల వచ్చింది, మీ పునాది సినిమానే.
అవును.
మీరు రెగ్యులర్గా సినిమాలు ఇస్తారా? ఇప్పుడు ఒప్పుకున్న సినిమాలు కంప్లీట్ చేసి మళ్ళీ రాజకీయాల్లోకి ఫుల్ టైం ఉండేసి సినిమాలు టైం సినిమాలకి టైం ఇవ్వరా అని అడిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట, నేను రాజకీయాల్లోకి ప్యాషన్గా వచ్చాను, ప్రజల కోసం వచ్చాను, రాజకీయాలు నాకు ఇంపార్టెంట్, సినిమానా రాజకీయాలా చూజ్ చేసుకోవాల్సిన నేను రాజకీయాలే చూజ్ చేసుకుంటాను.
ఎస్.
అందుకనే కదా ఇంత లాంగ్ పెండింగ్ పడింది. సినిమాకే టైం ఇవ్వదలుచుకుంటే సినిమా షూటింగ్ ఎప్పుడు అయిపోయి ఉండేది. నాకు politics is very important, ప్రజలు అనేది ఇంపార్టెంట్, ప్రజలకి సర్వీస్ చేయటం కోసం రాజకీయాలకు వచ్చాను, జనసేన పార్టీని పెట్టాను, ఓడినా గెలిచినా ప్రజల్లో ఉంటున్నాను, ప్రజల కోసం పోరాడుతున్నాను. నిజంగా కూడా అదే కదా.
అవును.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు, పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశాడు, స్వయంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు, జనసేన పార్టీ కేవలం ఒకే ఒక సీట్ వచ్చింది, ఆ గెలిచిన వ్యక్తి కూడా వైసీపీలో చేరాడు. అయినా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు కంటిన్యూ అయ్యారు. కానీ ఈ నన్నే ఓడించారు కదా రాజకీయాల్లోకి, నేను ఎందుకు ఈ రాజకీయాల్లోకి అనుకోలేదు కదా ఆయన.
అవును.
అంటే ఆయన చాలా కమిటెడ్గా ప్రజలతో ఉంటున్నాడు, ప్రజల కోసం ఉంటున్నాడు అనేది ఆయన తన వర్షన్ ఆయన చెప్పుకున్నారు. తర్వాత కూడా అడిగాను, మీరు డిఫరెంట్ రోల్స్ చేశారు, ఒకప్పుడు లవర్ బాయ్ పవన్ కళ్యాణ్ అంటే యూత్ ట్రైనింగ్, తర్వాత వకీల్ సాబు, గబ్బర్ సింగ్ అని పోలీస్ పాత్ర, లాయర్ పాత్ర వేశారు, ఇదో పెద్దరికమైన పాత్ర.
అవును.
ఇప్పుడు చరిత్రకారుడి పాత్ర వేస్తున్నారు, ఇది ఒక డిఫరెంట్ రోల్ హరిహర వీరమల్లు అనేటువంటిది. ఏ క్యారెక్టర్ మీరు బాగా ఎంజాయ్ చేయగలిగారు అంటే, ఎవరికైనా కొన్ని క్యారెక్టర్లు అయిష్టంగా అంటే తప్పదు కాబట్టి చేస్తారు డైరెక్టర్లు, సినిమా గారు చేస్తారు, కొన్నిటిని తమకు అన్వయించుకొని హ్యాపీగా చేసేస్తారు, మనసుకు హత్తుకునే క్యారెక్టర్స్.
అవును. మనసుకు హత్తుకునే అవును.
అంటే ఏ క్యారెక్టర్ మీకు బాగా నచ్చిందంటే ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ నచ్చిందని పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
<laughs>
ఇది ఖచ్చితంగా హరిహర వీరమల్లు అనేటువంటిది నేను ఇష్టపడి చేసినటువంటి సినిమా.
ఓకే.
క్లైమాక్స్ చాలా బాగుంటుంది. ఈ సినిమాని ఆస్వాదించండి, ఈ సినిమాని చూసి ఆనందించండి, ఖచ్చితంగా ఈ సినిమాని చూడండి అని చెప్పిన మాట. నిజంగా కూడా పవన్ కళ్యాణ్ సినిమా చాలా కాలం తర్వాత వస్తుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో చాలా హోప్స్ ఉన్నాయి సినిమా మీద, ఆశలు తగ్గట్టు ఉంటుంది అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న భరోసా.
అవును.
నేను పవన్ కళ్యాణ్ గారితో డైరెక్ట్గా మాట్లాడినప్పుడు నాకు ఆయన చేరవేసిన సమాచారాన్ని నేను ఆడియన్స్కు చేరేస్తున్నా.
ఓకే.
ఖచ్చితంగా చాలా బాగుంటుంది, వండర్ఫుల్ సినిమా కాబట్టి దాన్ని ఒకసారి చూద్దాం.
ఎస్.
కానీ ఒకటి మాత్రం వస్తుంది, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దాదాపు ఒక టైంలో వరుస ఫ్లాప్లు వచ్చినాయి, దారుణమైన ఫ్లాప్లు వచ్చినాయి.
ఎస్
ఆ ఫ్లాప్లకు కూడా భయపడకుండా పవన్ కళ్యాణ్ సినిమాలు తీస్తూనే ఉన్నారు, ఎక్కడా భయపడలే. మళ్ళీ ఒక్కసారిగా పెద్ద హిట్ వచ్చింది. పవన్ కళ్యాణ్ సహజంగా ఏంటంటే ఒక ఒక రెండు మూడు ఫ్లాపులు వచ్చాయనుకో హీరోకి, ఆ హీరోకి ఏదో అమాంతం పడిపోయింది ఇండస్ట్రీలో. ఆ హీరో పెద్దగా కనపడిగా. చాలామంది హీరోలు చూడు వచ్చారు, అలా ఎస్టాబ్లిష్ అవుతారు, కనపడకుండా వెళ్ళిపోతారు.
రైట్.
ఇప్పుడు తరుణ్ ఉన్నాడు ఎగ్జాంపుల్, కొన్ని సినిమాలు ఏదో తీశాడు, అప్పట్లో కొద్దిగా బాగానే ఆడినాయి, నువ్వే కావాలి అలాంటి ఏదో కొన్ని సినిమాలు ఆడాయి. తర్వాత సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎక్కడ ఉన్నాడు? వడ్డే నవీన్ ఎక్కడ ఉన్నాడు? ఇలాంటి అనేక మంది యాక్టర్స్, అంటే ఉదాహరణ కోసం వాళ్ళ పేరు చెప్తున్నాను. వాళ్ళు కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కనుమరుగైపోతూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోల పరిస్థితే. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు, వరుస ఫ్లాప్లు వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ క్రేజ్ మాత్రం తగ్గలే. అది కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే సాధ్యమేమో.
ఎస్
కాబట్టి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నప్పటికీ కూడా, నిజానికి రాజమౌళి కూడా రెండు సినిమాలు తీయగలిగాను, అంత లాంగ్ పెండింగ్.
<laughs> అవును
సహజంగా సినిమాని ఎక్కువ టైం తీసుకునేది రాజమౌళి సినిమా ఇండస్ట్రీలో.
అవును.
అతను తీశాడంటే అది ఒక కళాఖండం. అది ఆ హీరో ఒక ఒక నాలుగైదు సంవత్సరాలు కెరీర్ వదిలేసుకొని ఆ సినిమా కోసం ప్రయత్నం చేయాలి.
ఎస్
అలాంటిది అంతకన్నా ఎక్కువ టైం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమా చాలా కాలం తర్వాత రిలీజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఒక మంచి హీరోగా మనకు తెలుసు, మంచి హ్యూమన్ బీయింగ్గా మనకు తెలుసు. తర్వాత సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా మొన్న మనం చూసే ఎన్నికల్లో ఆ ఇరవై ఒక్క సీట్లు నిలబడితే ఇరవై ఒక్క సీట్లు జనసేన తరపున గెలిపించుకోగలిగారు. ఈ దేశ రాజకీయ చరిత్రలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సంపాదించినటువంటి ఇంకొక రాజకీయ నాయకుడు లేరు, ఇంకొక రాజకీయ పార్టీ లేదు. ఆ పార్టీ జనసేన పార్టీ. ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ తాను తాను ప్రూవ్ చేసుకున్నాడు.
రైట్.
ఏరా హరిహర వీరమల్లు ద్వారా మరొకసారి జనంలోకి వస్తున్నాడు. సినిమా హీరోగా మరొకసారి, అంటే ఒకప్పుడు సినిమా హీరోగా జనాన్ని ఆనందింపజేయటం వేరు, ఇవాళ గురుతరమైన బాధ్యతల్లో ఉండి జనానికి ఆనందింపజేయటం వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ క్యారెక్టర్లో పడితే ఆ క్యారెక్టర్లో ఎలా పడితే అలా నటించలేరు ఒకప్పులాగా.
అవును.
పవన్ కళ్యాణ్కి చాలా లిమిటేషన్స్ ఉంటాయి. పవన్ Kalyan ఇలానే నటించాలి, ఎందుకంటే డిప్యూటీ సీఎం నటిస్తున్నాడు కాబట్టి చూడాలి ఎలా ఉంటుంది సినిమా ఏంటనేది.
Yes yes right. Thank you Karthik garu.